Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపు అందులో గ్రంథులలో నాలుగవ గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. నాలుగవ గ్రంథి. ఇంకా ముందుకు సాగిపోయి తదుపరి ఉన్నత క్షేత్రాన్ని చేరుకుంటాం. అగ్ని యొక్క స్థితి ఇప్పుడు మాయమవుతుంది. స్వభావంలో ఇంతకు ముందుగా ఉన్న స్థితికి పూర్తిగా వ్యతిరేకమైన స్థితిలోకి మనమిప్పుడు ప్రవేశించామనే దానిని ఇది సూచిస్తుంది. అదే జలస్థితి. ఈ లయావస్థ స్థితిలోనే స్థిరపడితే ఆ స్థితిలో మనమెంత సంచరించినప్పటికీ మన ఆధిపత్యం ఈ ఒక్క తత్వం మీదనే ఉంటుంది. జ్ఞానం మనకు చేసే సహాయం ఏమిటంటే ఆ పరతత్వాన్వేషణ పట్ల మనలో తపనను కలుగజేస్తుంది. ఈ తపన లేకపోయినా లేక సరి అయిన అర్థంలో సత్ తత్వం కొరకు తపించకపోయినా అభ్యాసి ఆ బిందువు వద్దనే నిలిచిపోయి మహిమలను ప్రదర్శించనారంభిస్తాడు.
ప్రతి లయావస్థ స్థితి తర్వాత వచ్చే సారూప్యతా స్థితిని మనలో పెంపొందించుకునేందుకు సత్ తత్వం పట్ల గల మన తపన మనకు సహాయపడినప్పుడు మాత్రమే ఈ క్షేత్రం యొక్క స్థితిని నిజంగా సాక్షాత్కరింపచేసుకోగలం. సత్ తత్వమే మన లక్ష్యం కాబట్టి ఈ గ్రంథిపై మనం ఆధిపత్యం కలిగి ఉన్నప్పటికీ ఈ శక్తిని వినియోగించుకోవడానికి ఎన్నడూ సుముఖత చూపం. ఎటువంటి హాయిగొలిపే ప్రశాంతత ఈ బిందువు వద్ద ఉంటుందంటే, విశాలమైన సరస్సు మన ముందు ఉంటే ఆహ్లాదపరిచే దాని ప్రభావం వల్ల మనకు కలిగే అనుభూతి లాంటిది అది.
అవే దాంట్లో ఉంటాయి. అంతా బ్లాక్ చూడు, గ్రానైట్ అంతా వైట్ ఇది.
ఆ స్థితిలో కలిగిన సారూప్యత అభ్యాసిని ఆ స్థితి యొక్క పూర్తి సాక్షాత్కారానికి తీసుకువస్తుంది. అయినా వెలుగులోకి తీసుకురావలసిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే, ప్రతి గ్రంథి వద్ద లయావస్థ స్థితి తర్వాత వచ్చే సారూప్యతా స్థితి వాస్తవానికి ఆ బిందువు వద్ద నున్న స్థితి యొక్క ఆఖరి దశ మాత్రమే కాదు. ఈ సారూప్యతా స్థితి కూడా తిరిగి ఇంకా సూక్ష్మమైనటువంటి సాయుజ్యత అనే స్థితిలో లయం చెందుతుంది. ఈ స్థితిని సాధించినప్పుడు కేవలం అప్పుడు మాత్రమే మనం పొందిన జ్ఞానం సంపూర్ణమైనట్లుగా భావించగలం. అంతగా దగ్గరి పోలికను లేదా సాయుజ్యతను పొందిన తరువాత ఉన్నత జ్ఞానం కోసం ఇంకా ముందుకు వెళ్తాం. Thank you master. ధన్యవాదములు.